మీరు చూస్తుంటే ఈ పండు ఆరోగ్యానికి చాలా మంచిది, కానీ ఎలా తినాలో తెలియకుండా తింటే మాత్రం చనిపోయే అవకాశాలు అయితే ఉన్నాయి. Hi friends, welcome to gifts of the nature. మొన్న అయితే రోడ్డు మీద వెళ్తా ఉంటే ఈ చెట్టు అయితే కనిపించింది. గబగబా కింద దిగిపోయి చూస్తే పండ్లు అయితే చిన్నగా పండలేదు, ఎక్సలెంట్ గా ఉన్నాయి పండ్లు అయితే. చూడొచ్చు మీరు కూడా. మా సైడ్ అయితే ఈ చెట్టుని నాగజెముడు అని పిలుస్తారు. అయితే ఎండాకాలంలో ఎక్కువ పండ్లు అయితే ఈ విధంగా అయితే పండుతాయి. దీని చెట్టు చుట్టూ ముళ్ళే ఉంటాయి. జాగ్రత్తగా అయితే ఈ కాయలు కోసుకోవాలా. కాయకు కూడా చుట్టూరు ముళ్ళు ఉంటాయి. ఇవి చూడడానికి ఒకరంతా డ్రాగన్ fruits లాగా కూడా ఉంటాయి. అందుకనే వీటిని indian dragonfruits అని కూడా అంటారు చాలా మంది. ఇవి హెల్త్ కి చాలా మంచిదని మా పెద్దవాళ్ళు అయితే చెప్తారు. మీరు కూడా ఎప్పుడన్నా తినుంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి ఈ పండ్లని. వీటిని అయితే కోసుకొచ్చుకున్న తర్వాత ఇలా బండకేసి రుద్దాలి. చుట్టూరు ముళ్ళు ఉంటాయి కాయకి, అవన్నీ పోతాయి. పైన ముల్లే కాకుండా లోపల ఒక ముళ్ళు ఉంటది, దాని పేరు అంగిటి ముళ్ళు అంటారు. పండు లోపలే ఆ ముళ్ళు అయితే ఉంటది. వచ్చేసి పండు ముందు భాగంలో ఉంటది అనమాట. మొదట్లో ఇదిగో ఈ విధంగా అయితే ఉంటది. చూడొచ్చు మీరు ఎలా ఉందో. విష్ణు చక్రం ఉంటది కదా, ఆ టైప్ లో. ఈ ముళ్ళుని తీయకుండా ఈ పండు తినేస్తే ఆ ముళ్ళు అనేది గొంతులో ఇరుక్కుపోద్ది. తీసే తినాలి. పండు అయితే చాలా టేస్ట్ ఉంటది. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి.